హలో ఎవ్రీవన్, క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి కోట దగ్గర దీపం ఎలా పెట్టాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. క్షీరాబ్ది ద్వాదశి సాయంత్రం నాడు తలంటు స్నానం చేసి తులసి కోటలో ఉసిరి కొమ్మను ఉంచి తులసి కోట ముందు అష్టదళ పద్మం ముగ్గులు వేసి తులసి కోటను పసుపు కుంకుమలతో పుష్పములతో అలంకరించుకోవాలి. ప్రసాదంగా వడపప్పు పానకం నైతే చేసి పెట్టాలి. వీటితో పాటు పండ్లు ఏవైనా నివేదించవచ్చు. ఇక ఉసిరి చెట్టు దగ్గర అలాగే తులసి కోట ముందు ఉసిరితో దీపం వెలిగిస్తే చాలా ఫలితం ఉంటుంది. ఉసిరి చెట్టు నారాయణుని స్వరూపము, ఇక ఉసిరి లక్ష్మీ స్వరూపంగా చెప్తారు. కాబట్టి వీటి ముందు ఉసిరిని మీద ఒత్తి వేసి ఆవు నేతితో దీపం వెలిగిస్తే మంచి ఫలితం దొరుకుతుంది. ఈ దీపం వెలిగించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఏవైనా ఉన్నా తొలగిపోతాయి. అలాగే ధనధాన్యానికి లోటు ఉండదు. వీటితో పాటు 365 ఒత్తులను కూడా ఈరోజు వెలిగించుకొని ఆ తులసీదేవిని విష్ణుమూర్తిని అయితే మనసారా ప్రార్థించుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.